గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, స్థానిక సంస్థల ఎన్నికలు ఏదైతే ఉన్నాయో దానికంటే ముందే జాబ్ క్యాలెండర్ ప్రకటించబోతున్నారనేసి ఒక న్యూస్ అయితే రావడం జరిగిందండి. అవి ఎన్ని ఉద్యోగాలతో భర్తీ చేస్తారు, అవి ఏ ఏ నోటిఫికేషన్లు వస్తాయో ఇప్పుడు ఈ వీడియోలో మొత్తము చూద్దామండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చినటువంటి ప్రధానంగా న్యూస్ పేపర్లో స్థానిక ఎన్నికలు మరింత ఆలస్యం, పరోక్షంగా సంకేతాలు ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి. అయితే మనకు ఇక్కడ బీసీ రిజర్వేషన్ ముసాయిదా ఆర్డినెన్స్ బిల్లుపై ఇంతవరకు ఆమోద ముద్ర పడకపోవడంతో ఎన్నికలు వచ్చే నెల మూడవ వారంలో జరగవచ్చన్న సంకేతాలు వెలువడుతున్నాయి. సో దీనికి తోడు మనకు జాబ్ క్యాలెండర్ ప్రకటించబోతున్నారు అన్న దానిపై వస్తున్నాయి. ఎందుకు ప్రకటించబోతున్నారు అనేసి ఈ విషయం ఎట్లా తెలుస్తుంది అంటే, ఆగస్ట్ ఆగస్టులో అసెంబ్లీ సెషన్ ఉన్నదండి. ఈ ఆగస్టులో అసెంబ్లీ సెషన్లో స్థానిక సంస్థల ఎలక్షన్ కంటే ముందే జాబ్ క్యాలెండర్ ప్రకటించబోతున్నారు. సో ఇప్పటికే నిరుద్యోగులు తీవ్ర అసంతృప్తులతో, అదేవిధంగా ఇక్కడ తీవ్ర వ్యతిరేకత ఉన్నారు కాబట్టి సో ఇక్కడ జాబ్ క్యాలెండర్ ప్రకటించబోతున్నారు అనేసి ఇక్కడ రావడం జరుగుతుంది. అయితే ఆగస్టులో జరిగేటటువంటి ఏదైతే అసెంబ్లీ సెషన్ ఉన్నదో ఇప్పుడు అక్కడ స్థానిక సమీక్షల కంటే ముందే ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉందో అది మొత్తం ప్రకటిస్తారు. ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా చెప్తారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ నాకు తెలిసి ఉన్నటువంటి ఖాళీల్లో ఇరవై రెండు వేల ముప్పై మూడు ఉద్యోగాలు కరెంట్లీ ఖాళీగా ఉండడం జరిగింది. తర్వాత ఇవి ప్రకటించిన తర్వాత మిగతా పోస్టులు ఏదైతే ఉన్నాయో మిగతా పోస్టులు ఏదైతే ఉన్నాయో అవి కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ఏదైతే ఉన్నదో దాన్ని బట్టి అనుసరించి మళ్ళీ ఇక్కడ ప్రకటించి రివైజ్డ్గా చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ప్రధానంగా ఇక్కడ వచ్చేటటువంటి నోటిఫికేషన్లు ఏ ఏ నోటిఫికేషన్లు వస్తాయి అంటే ఎక్కువ శాతము ప్రధానంగా గ్రూప్ వన్ అయితే అక్టోబర్లో స్టార్టింగ్లో అప్పుడే ఉన్నటువంటి జాబ్ క్యాలెండర్లో first notification group one, group two, తర్వాత డిఎస్సి, ఎస్ఐ కానిస్టేబుల్, మిగతా లైబ్రరీకి సంబంధించినటువంటి ఉద్యోగాలు, జేఎల్ఎం, విద్యుత్ శాఖ సంబంధించినటువంటి అండ్ ఆరోగ్య వైద్య సంఘ సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి. రీసెంట్గా ఆరు వేల తొమ్మిది వందల ఇరవై మూడు పోస్టులు ఉన్నాయి కదా. ఈ ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఇరవై మూడు పోస్టులకు కూడా మరి ప్రభుత్వము అనుకూలంగా ఉన్నది. ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ కూడా సెప్టెంబర్లో వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. సో మొత్తానికి అయితే తెలంగాణ ప్రభుత్వము ఉద్యోగాల విషయంలో ముందుకెళ్తుందనేది ఇక్కడ తెలుసుకోవచ్చు అన్నమాట. గతంలో ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం ముందడుగు దిశగా వేస్తుంది. జాబ్ క్యాలెండర్ ప్రకటనలో ఉండేటటువంటి ఖాళీలు మాత్రం ఇరవై రెండు ఉన్నాయి ప్రజెంట్. అవి చెప్పే అవకాశం ఎక్కువగా కనబడుతుంది అనమాట. గతంలో కూడా మనకు బిఆర్ మన కాంగ్రెస్ ఎవరైతే నాయకులు ఉన్నారో, సో మనకు చూడొచ్చు, బల్మూరి వెంకట్ సార్ అయినా సరే, రియాజ్ సార్ అయినా సరే, మిగతా సంబంధించినటువంటి అధికారులు కూడా మరి ఆగస్టు అసెంబ్లీలో మరి కాంగ్రెస్ ఇక్కడ ప్రకటించబోతుంది, సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు ఇక్కడ నోటి నుంచి ఒక గుడ్ న్యూస్ వినబోతున్నారు అన్న పదం కూడా వాడి చెప్పారు. సో అదే జరగబోతుంది సార్ ఇప్పుడు ఆగస్టు సెషన్లో. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్లు అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఎక్కువగా కనబడేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఈ విషయాన్ని మాత్రము కాంగ్రెస్ ప్రభుత్వము చాలా సీరియస్గా తీసుకొని ఉద్యోగాల విషయంలో మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాలనేసి భావిస్తున్నటువంటి సమాచారం. సో నిరుద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి ఉన్నది కాబట్టి దాన్ని చల్లార్చడానికి నిరుద్యోగుల కోసము మళ్ళీ జాబ్ క్యాలెండర్ ప్రకటించాలన్న ఉద్దేశంతో ఆగస్టులో దీనికి సంబంధించినటువంటి ప్రకటన ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో ఇది సార్ మనకి ఈరోజు వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.